This is belongs to Khammam, Warangal, Nalgonda. ఆ జ్యూరిడిక్షన్లో అక్కడ జరిగినా కూడా మీరు have right to take action. ఏం సార్, ఈ ఉమ్మడి ఉమ్మడి వరంగల్,
ఏంది ఆయన రిపోర్ట్ ఇచ్చాడు. మీరు
అన్నా
ఖమ్మం, నల్గొండ
మీరు ఫస్ట్
రిపోర్ట్ ఇచ్చిన, ఎవిడెన్స్ ఇచ్చిన అన్నా అన్నా యాక్చువల్ మన కంప్లైంట్ ఇచ్చే అవసరం లేదన్నా.
రైట్ లేదంటే ఎట్లా?
అబ్జర్వర్ డ్యూటీ ఏంటంటే ఇట్లా మాట్లాడినప్పుడు వాళ్ళు కేసు ఫైల్ చేసి చేయాలి.
తుంగతుర్తిలో జరిగిందంటారు బట్ బట్ మూడు జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా తీసుకోవచ్చు యాక్షన్.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు అలా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ చేస్తలేరు. సరే, నేను నేను భారత నేను పౌరునిగా అభ్యర్థిగా నేను కంప్లైంట్ ఇచ్చిన, ఇంకా మూడు రోజులు పడుతుంది అన్న ఇది నన్ను ఫారెన్సిక్ ల్యాబ్ పంపుతారా ఇది?
సార్ ఇప్పుడు రిటర్న్ గా మరి ఏమైనా ఏం చేస్తారో సార్ అనేది, సార్ మీరేం sir
sir మీరు ఏం చేస్తారు చెప్పండి సార్,
నిన్న ఇచ్చారండి, Report
sir okay sir.
మాకు కూడా ప్రచారం
ఇచ్చారు. మనం ఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాం. ఆర్ఓ గారి దగ్గర నుంచి మనకు వస్తుంది అది.
రేపు సార్. ఒకటి సార్, ఇగో రేపు రేపు ఇప్పుడు కూర్చున్నా కదా, రేపటి సాయంత్రం వరకు యాక్షన్ రాకుంటే రేపు ఆరో ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేస్తున్నా.
అలా కాదు.
ఇక ఇది అంతే. ఇక మీరు action, మీరు ఇది కూడా చెప్పండి, నేను on record చెప్తున్నా.
And also sir
నేను కూర్చుంటా అంటే కూర్చుంటా, నేను మాట అంటే మాట. నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసిన గత ప్రభుత్వం బక్క చేస్తానంటే మీకు తెలియకపోవచ్చు, అందరు సిఎస్ అందరు తెలుసు. రేపు పొద్దుగాల పదకొండు గంటలకు బక్క చేస్తాను. కలెక్టర్ ఏ ఆరో ఆఫీస్ ముందు రేపు దీక్ష కూర్చుంటారు. అక్కడ కూడా యాక్షన్ తీసుకోకుంటే మీ మీద కూడా నేను కోర్టుకు పోతాను.
and also sir request forward చేసినటువంటి లెటర్ ఏమన్నా?
ఇక్కడికి లేచిపోయినాను. మనకేందన్నా మనం కోర్టుకు పోతాం, మనకేంటి ఇచ్చేది? మన చేతగాని వాళ్ళకు కావాలి, చేతగాని వాళ్ళకు కావాలి.